చికాగో అమరవీరుల స్పూర్తితో మేడేను విజయవంతం చేయాలని తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం నాయకులు కార్మికులకు పిలుపునిచ్చారు. 4 లేబర్ కోడ్ల రద్దుకై 20న జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కోరారు. శుక్రవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం అధ్యక్షులు కావేర గట్టయ్య, ప్రధాన కార్యదర్శి మిట్టపల్లి కుమారస్వామి మాట్లాడారు. సింగరేణిలో కార్మిక హక్కులను కాపాడడంలో గుర్తింపు, ప్రాతినిధ్య కార్మిక సంఘాలు పూర్తిగా విఫలమయ్యాయని ఆరోపించారు. ఫ్లెక్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు, మారుపేర్ల సమస్య పరిష్కారం, సొంత టీకాలు నెరవేర్చడం లాంటి హామీలను విస్మరించి గెలిచిన సంఘాలు కార్మికులను మోసం చేస్తున్నాయని విమర్శించారు. సింగరేణిని ప్రైవేటు పరం చేసే కుట్రలను తిప్పికొట్టాలని కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాక్ల వేలంను నిలిపివేసి సింగరేణికి కేటాయించాలని డిమాండ్ చేశారు.
రేపు మే 1 నాడు జరిగే 139వ మేడే చికాగో అమరవీరులను స్మరిస్తూ సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా చికాగో అమరవీరులను స్మరిస్తూ మేడేను జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘంగా మిట్టపల్లి కుమారస్వామి గారు తెలియజేస్తూ ఉన్నాను, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. సింగరేణిలో అనేక రకాలైనటువంటి ఆర్థికమైనటువంటి, సామాజికమైనటువంటి హక్కుల కోసం, కార్మిక వర్గ హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసినటువంటి సింగరేణి కార్మిక వర్గంతో పాటు కార్మిక నాయకత్వం కూడా అనేక రకాల ఉద్యమాలు చేసి సింగరేణిలో అమరత్వం జరిగినటువంటి సందర్భం ఉన్నది. ఈరోజు మేడే సందర్భంగా మేడే శుభాకాంక్షలు తెలుపుతున్నటువంటి ఈ సందర్భంలో కార్మిక వర్గం అంతా కూడా ఏమి పండగ లెక్క పండగ వాతావరణంలో చేసుకుంటారు తప్ప ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి మేడేను స్మరిస్తూ సింగరేణి కార్మిక వర్గం ఆ పోరాట నాయకత్వాన్ని చూపించాల్సినటువంటి అవసరం ఉండే. అందుకే తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘంగా మేము ఈ సింగరేణి కార్మిక వర్గానికి ఆ అమరవీరులను స్మరిస్తూ ఆ అమరవీరుల యొక్క జ్ఞాపకార్థంగా ఈ మేడేను జరుపుకుంటూ సింగరేణిలో ఓపెన్ కాస్ట్లకు సంబంధించినటువంటి అంశం అయితేనేమి, సింగరేణిలో ఓపెన్ టెండర్లకు సంబంధించినటువంటి అవసరం అయితేనేమి, ఈ సింగరేణి కార్మిక వర్గానికి సంబంధించినటువంటి వనరులను ఈ కార్పొరేట్ శక్తులైనటువంటి ఆదాని అంబానీలకు తాకట్టు పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం ఒక కుట్రపూరితమైనటువంటి అంశంగా ముందుకు వస్తూ ఉంది. కాబట్టి ఈ కార్మిక వర్గం మనకు జరిగే అటువంటి ఆర్థిక దోపిడీని, ఖనిజ దోపిడీకి సంబంధించినటువంటి దాంట్లో కార్మిక వర్గం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే రేపు జరిగే అటువంటి 44 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా మార్చినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వానికి ధీటుగా కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచేటువంటి ఒక విధంగా రేపు 20 తారీఖు నాడు జరగబోయేటువంటి సమ్మెను సింగరేణి కార్మిక వర్గం జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
మిత్రులారా, ఎప్పుడైతే ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ 1990-91 మధ్యలో ప్రైవేటీకరణకు అనుకూలంగా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే అనుసరించినాయో 1991 నుండి మొదలుకుంటే మరియు ఇప్పుడు 2025 వరకు కూడా వేగవంతంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా సంపూర్ణంగా ప్రైవేటీకరణ చేయబడుతున్నది. అందులో భాగంగానే ఇప్పుడు ఎల్ఐసి అయితేంది, విమానాశ్రయాలు, రైల్వేలు, ప్రతి ఒక్కటి కూడా దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలను ప్రైవేటీకరణ చేసి ఇప్పటికే దాదాపు 4.5 కోట్ల మరి ఉద్యోగస్తులందరినీ కూడా నడి రోడ్డు మీద వేసినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం మరి ఇప్పుడు అదే దృష్టితోటి సింగరేణిలో మరి కన్నుబడ్డది. 4 బొగ్గు బ్లాక్లను గత 10 సంవత్సరాల కాలం నుండి దీన్ని ఎట్లా దోపిడీ చేయాలి, ఈ బొగ్గు బ్లాక్లను ఆదానికి అంబానికి ఎట్లా పై చెప్పాలన్నటువంటి ఒక కుట్రపూర్తికంగా ఈరోజు ఒక ప్రయాణం చేస్తుంది మిత్రులారా. అందులో భాగంగానే మరియు గత ప్రభుత్వం ఏదైతే బొగ్గు బ్లాక్లను మేము ప్రైవేట్ కన్నాకు మేము అనుకూలమే అని చెప్పేసి అన్నటువంటి దాన్ని అది దృష్టిలో పెట్టుకునే మొన్న జరిగినటువంటి 2024 ఎన్నికలలో సింగరేణి వ్యాప్తంగా మరియు ఇప్పుడైతే ఏదైతే ప్రజాపాలన అని చెప్పుకుంటున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏదైతే సింగరేణి కార్మికులకు హామీ ఇచ్చిందో గత ప్రభుత్వాలు సింగరేణిని ఓపెన్ కాస్టులతో మొత్తం ఉత్తర తెలంగాణను విధ్వంసం చేస్తున్నాయి. మరి ఓపెన్ కాస్ట్ విధానాన్ని మేము రద్దు చేస్తాం. ఏదైతే సింగరేణికి గనులు ఏవైతున్నాయో గనులు మొత్తాన్ని కూడా మేము ప్రైవేట్ కన్నా చేయము, తప్పకుండా అది ప్రభుత్వ ఆధీనంలోనే మేము నడుపుతామని చెప్పేసి చెప్పినటువంటి ప్రజాపాలన ఈరోజు అదే ప్రజాపాలనలో కొనసాగుతున్నటువంటి మరియు యూనియన్ ఉన్నటువంటి మన ఐఎన్టీయూసీ సంఘం అయితేంది మరియు ఏఐటీసీ సంఘము గుర్తింపు సంఘాలు ఈ మధ్య కాలంలో ఉప ముఖ్యమంత్రి గారికి మన ప్రభుత్వం వేలం పాటకు పోవాలని చెప్పేసి కూడా ఒక వినతి పత్రం ఇచ్చినటువంటి విషయాన్ని మనం అందరం కూడా చూసినాం. ఈరోజు మన ప్రభుత్వం మరి ఆదాని అంబానీ ఈ బహుళజాతి ఈ పెట్టుబడిదారులకు మరి దిట్టుగా నిలబడి ఈ బొగ్గు బ్లాక్లను కాపాడతాయి అని చెప్పేసి కూడా మనం అందరం కూడా మేధావి వర్గం అంతా కూడా మరియు ఒక ఆందోళన చెందుతున్నారు. కాబట్టి
ఈ కార్యక్రమంలో నాయకులు నీరటి శంకర్, జేవి రాజు, సమ్మురాజయ్య, ప్రసాద్ రెడ్డి, పోగుల శేఖర్, బీరయ్య, వెంకటేశం, వేణు, నరేష్, లక్ష్మీనారాయణ, రాజమౌళి, రాజ్ కుమార్, షారుఖ్ తదితరులు పాల్గొన్నారు.